చాలా రోజులుగా చాలామందిలో ఆలోచన పరుల్లో ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలు, ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు చాలా ఆందోళనకరంగా కనిపిస్తున్నాయి. ఏమిటి, కనీసము మాట్లాడే అవకాశం వీటి మీద లేదా, ఎందుకు చొరవ చూపటం లేదు, ఎవరు చొరవ చూపటం లేదన్న భావాలు ఉన్నాయి. ఆ తరుణంలో సాంబశివరావు గారు చొరవతో ఈ సమావేశం ఏర్పాటు చేయటం చాలా సముచితంగా ఉంది. అందరిలో ఒక శ్వాస పీల్చుకోవటానికి ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఇవి ఇప్పుడు జరిగేవి ఎన్కౌంటర్స్ కావు. హరగోపాల్ గారు చెప్పారుగా, గోల్వాల్కర్ ఏం చెప్పాడు, దాని ఆఖరి పదం 2 సంవత్సరాల క్రితమే మన ప్రధానమంత్రి మోడీ కేరళలో చెప్పారు, బహిరంగ సభలో చెప్పారు, ఈ దేశానికి ప్రధాన శత్రువు కమ్యూనిజం, ఈ దేశానికి ప్రధాన శత్రువు కమ్యూనిజం. అందువల్ల దానికి అనుగుణమైన అడుగులే ఇవాళ కేంద్ర ప్రభుత్వం వేస్తుంది. ఆర్ఎస్ఎస్కు ఎవరు ప్రధాన శత్రువులు? గోల్వాల్కర్ చెప్పిన మాటలే కదా ఆర్ఎస్ఎస్ అనుసరించాల్సింది, అమలు చేయాల్సింది. అందుకనే ఇవాళ అబూజ్మడ్లో జరుగుతున్న పరిణామాలు ఆందోళనకరంగా ఉండటంతో పాటు ప్రశ్నించే గొంతులే ఇవన్నీ. వారి వైఖరిని, విధానాన్ని ముందే సభాధ్యక్షులు చాలా స్పష్టంగా చెప్పారు. అందరూ ఆమోదించే ప్రసక్తి లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరు ఆమోదించరు, అందరూ ఆమోదించే అవకాశం లేదు. అనుసరిస్తున్నటువంటి పద్ధతి, చంపుతున్న తీరుందే, హతమారుస్తున్న తీరుందే, ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం మార్చి నాటికి అంతం చేస్తాము అన్న ప్రకటన ఇవాళ ఇంత దూరం తీసుకొస్తుంది. ఎన్కౌంటర్స్ అవసరం లే.
ఎన్కౌంటర్స్ అస్సలు అవసరం లే. ఎవరు కనిపిస్తే వాళ్ళని కాల్చేస్తాం, లేపేస్తాం, అంతే. మావోయిస్ట్ అనే వాయిస్ వినిపించకూడదు. మావోయిస్ట్ అనే వాయిస్ వాడు సాయుధుడై పోరాడుతున్నాడా, సమావేశాలు పెట్టి బోధిస్తున్నాడా, లేదా అన్యాయాన్ని అక్రమాలను ఎదురిస్తున్నాడా ఆ ప్రాంతంలో అని భావిస్తే చాలు, హత్య చేయటమే, తొలగించటమే. నాకు అందుకనే ఏమిటి ఇవాళ జరుగుతున్న పరిణామాలలో బీజేపీ అంటే ఏమిటి అనేది లోతుగా ఆలోచిస్తే ఇవాళ మనకు సమాధానాలు స్పష్టంగా దొరుకుతాయి, చాలా స్పష్టంగా దొరుకుతాయి. గతంలో ఎన్కౌంటర్ అంటే ఒక విచారణ జరిగేది. ఏ హత్యకైనా విచారణ, ఒక మెజిస్ట్రియల్ విచారణ, అది ఒక తంతు, అది ఒక చట్టము, అది నిజమా కాదా, వాస్తవాలు వెలుగులోకి వస్తాయా రాదా సెకండరీ, ఒక విచారణ జరుగుతుంది. ఇప్పుడు అది కూడా అవసరం లేదనుకుంటా అబూజ్గల్లో జరుగుతున్నటువంటి పరిణామాలకి. ప్రభుత్వాలు ఆలోచించాలా, బీజేపీని వ్యతిరేకించే శక్తులు తీవ్రంగా ఆలోచించాల్సినటువంటి సమయం. అది కమ్యూనిస్టులే కాదు, ఇతర బూర్జువా పార్టీలు కూడా ఆలోచించాలా, కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచించాలా, ఇతర రాజకీయ పార్టీలు, ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉండే అందరూ ఆలోచించాల్సినటువంటి తరుణం. నా గుర్తు 1980 మన ఐఏఎస్ ఆఫీసర్ శంకరన్ని నక్సలైట్లు కిడ్నాప్ చేశారు. ఆయనతో పాటు Chintapalli MLA Balaraju, later he became minister also. Shankaran గారితో పాటు ఇంకొక ఆఫీసర్ని కూడా 7 మందిని, దాంట్లో మేజర్ శంకరన్ గారు. నక్సలైట్లు చేసింది, పోలీసులు చేయలేదు. తర్వాత శంకరన్ ఎవరో ప్రజలందరికీ తెలుసు. నక్సలైట్లు శంకరన్ గారిని కిడ్నాప్ చేశారు. దాంట్లో ఒక ఎమ్మెల్యే కూడా ఉన్నాడు. చాలా పెద్ద వార్త, 1989 if I'm right. ఏం తోచటం లేదు ప్రభుత్వానికి. చివరికి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ నాకు ఫోన్ చేసి మీతో అర్జెంటుగా మాట్లాడాలా, ఎక్కడికి వస్తారని అడిగారు.
ఎక్కడున్నారని అడిగితే ఇక్కడ యూనియన్ ఆఫీస్లో ఉన్నానని చెప్పాను. ఒక సీనియర్ ఆఫీసర్ వచ్చాడు. శ్రీనివాసరెడ్డి గారు, మా ప్రయత్నాలన్నీ జరుగుతున్నాయి, శంకరన్ గారితో పాటు అందరినీ రక్షించటానికి, ఎమ్మెల్యేను రక్షించటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, మీ సహకారం కూడా అవసరము అన్నారు. మేమేం చేయాలా అన్న. మీరు స్వయంగా వచ్చి ఆల్ ఇండియా రేడియోలో వచ్చి మీరు అప్పీల్ చేయాలి, ఆల్ ఇండియా రేడియో స్టేషన్కి వచ్చి అప్పీల్ చేయాలి. నిరభ్యంతరంగా హాయిగా. టీవీలు లేవు, కమ్యూనికేషన్ కూడా తక్కువ. అలాంటి కమ్యూనికేషన్ ఏదైనా జరగాలంటే మళ్ళీ జర్నలిస్టులే కమ్యూనికేషను. అనేక ప్రాంతాలలో నక్సలైట్లకి, మావోయిస్టులకి, సాయుధ పోరాటం చేసే వాళ్ళకి, అడవుల్లో ఉండే వాళ్ళకి, పోలీసులకు మధ్య సంబంధం నెలకొల్పి సమాచారాన్ని, పరిష్కారాలకి, సమాచారానికి జర్నలిస్టుల్ని అనేక ప్రాంతాల్లో ఈ రాష్ట్రంలో ఉపయోగించిన ఘటనలు ఉన్నాయి. నేను వెళ్ళి అప్పీల్ చేశాను. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చెప్పబడే నాయకుల పేర్లు పెట్టి కూడా అప్పీల్ చేశాను. ఆ తర్వాత ఆ రోజుల్లో నక్సలైట్లకి వార్తలు రావటానికి వార్తాపత్రిక అందటం ఆలస్యం. అందుకని సాయంత్రం ప్రాంతీయ వార్తల్లే వాళ్ళకు మెయిన్. ఏం జరుగుతుంది దేశంలో, రాష్ట్రంలో ఏం జరుగుతుంది. మళ్ళీ నేను చేసిన అప్పీల్ని ఆ సమయంలో కూడా ప్రసారం చేస్తామన్నారు. వెళ్ళాం, చేశాం. వాళ్ళకెందుకో నక్సలైట్లకు అప్పీల్ చేశారన్న భావం వచ్చిందా, ఇతర రకాల ఏమైనా అనుకున్నారా తెలియదు, వారందరినీ వదిలేశారు. ఆ తర్వాత బాలరాజు గారు నాకు స్వయంగా ఇంటికి వచ్చి కాళ్ళు మొక్కాడు. ఎమ్మెల్యే బాలరాజు నా ప్రాణాన్ని కాపాడారు, జర్నలిస్టుల తరఫున జర్నలిస్టుల నాయకుడిగా మీరు చేసిన అప్పీలు వారికి ఉపయోగపడింది అన్న భావన. ఇలాంటి పరిస్థితికి లేదు. ప్రభుత్వాలు ఇలాంటి పరిస్థితిని కేంద్ర ప్రభుత్వం కోరటంలా. ఎలిమినేషన్ is the only ప్రక్రియ. ఆగిపోతుందా? మనం అంగీకరించటంలే వారి పోరాటాన్ని. ఇవాళ ఆ రోజుల్లోనే 1000 ఎలకలు తిన్న పిల్లి అంటారే, ఎన్కౌంటర్కి ఫేమస్గా పేరున్న ఒక ఐపీఎస్ అధికారి మాట్లాడుతున్నప్పుడు 2-3 సంవత్సరాలలో అబూజ్గఢ్ ప్రాంతాన్ని బియ్యపు గింజ దట్టమైన అడవిలో పడ్డ కనుక్కునే స్థితి ఇస్రో ఇతర ప్రయోగాల ద్వారా మనకు మొత్తము అబూజ్గఢ్ మొత్తము స్పష్టంగా కనిపిస్తుంది. ఇంక దాచుకోవటానికి అవకాశాలే ఎక్కడ ఉండే అని చెప్పాడు. నిజమైంది. శాస్త్ర సాంకేతిక పద్ధతులు ఇలాంటి వాటిని అణిచివేయటానికి, తెలుసుకోవటానికి మనం ఊహించిన దానికన్నా ఎక్కువగా ఉన్నాయి. అదొక పార్టు. ఇవాళ జరగాల్సింది ఎన్కౌంటర్స్ కాదు, ప్రభుత్వ విధాన పరంగా ఎలిమినేట్ చేయటానికి ఎన్కౌంటర్ ఆయుధం ఉన్నా లేకున్నా మావోయిస్టు కానీ ప్రశ్నించి, ఆ తర్వాత వచ్చేది అదే ప్రశ్నించే తత్వమే. ప్రశ్నించే తత్వం ఇవాళ ఎంతమంది అర్బన్ నక్సలైట్లు ఉన్నారు? రేపు పొద్దున అనటానికి వచ్చిన మాట్లాడిన వాళ్ళంతా అర్బన్ నక్సలైట్లే. హాజరైన వాళ్ళు మీరేదో ఎగ్జామ్షన్ అనుకోబాకండి, అందరూ అర్బన్ నక్సలైట్లే. విన్న వాళ్ళు, చదివిన వాళ్ళు కూడా అవకాశం ఉంది. పేపరు నక్సలైట్ల గురించి వార్త రాసే అధికారం నీకెక్కడుంది? నక్సలైట్ వార్తలు నువ్వు చదవటానికి ఏ హక్కు ఉంది అని ప్రశ్నిస్తారు. జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 7 సంస్థల్ని బ్యాన్ చేసిన సంస్థల వార్తలు రాయకూడదని చెప్పి ఒక ఆర్డినెన్స్ ఇచ్చాడు. వార్తలు రాయటానికి వీల్లేదు, వారి సమావేశాలు పెట్టుకోవటానికి వారికి సంబంధించి ఒక ఎత్తు, జర్నలిస్టులు వార్తలు రాయకూడదన్నారు. ఇదేం అన్యాయము? వార్తలు రాయకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారనేది ప్రజాభిప్రాయము కలగటానికి, చెప్పటానికి, ప్రభుత్వ భావాలు కూడా వెళ్ళటానికి ఏం అవకాశాలు ఉంటాయి? అందుకని చెప్పి పొత్తూరు గారిని వెంట పెట్టుకొని జర్నలిస్టులందరినీ తీసుకొని జనార్దన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను. యూనియన్ తరఫున వెళ్ళాం. అయ్యా మీరు అరెస్ట్ చేసుకోండి, వార్తలు రాయటం మానే ప్రసక్తే లేదు. కమ్యూనికేషన్ లేకపోతే జరిగేదేంటి? అల్టిమేట్లీ ఆ దాన్ని ఉపసంహరించుకున్నాడు. సరే, పొలిటికల్గా బ్యాన్ ఒకటి కొనసాగింది. ఇవాళ మనం ప్రశ్నించే హక్కు అది మావోయిస్టుల, ఇతర కమ్యూనిస్టుల, ఇతర ప్రజాస్వామికవాదుల ఇది ఇంతటితో ఆగే ప్రసక్తి లేదనేది చరిత్ర ఉంది. వారి పరివర్తన, మార్పు చివరికి వచ్చేది. ప్రధానమంత్రి చెప్పాడు, ఈ దేశంలో నాకు ఈ దేశానికి శత్రువు కమ్యూనిజము అన్నప్పుడు ఆయన ధోరణి, వైఖరి, విధానం చాలా స్పష్టమైంది కాబట్టి, ఆర్ఎస్ఎస్ భావాలు వారి కాబట్టి, ఆర్ఎస్ఎస్ తల్లి కాబట్టి, ఆమె చెప్పింది, వారు చెప్పింది, ఆ సంస్థ చెప్పిందే వేదం కాబట్టి ఈ దేశంలో ప్రజాస్వామ్యవాదులు ఐక్యం కాకపోతే, నిరోధించకపోతే, వ్యతిరేకించకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఈ సమావేశానికి చొరవ చూపిన కామ్రేడ్ సాంబశివరావుని అభినందిస్తూ సెలవు.